వైసీపీకి అదే పనిగా అలవాటైపోయింది మహిళలను కించపరచడం అనేది, కించపరిచే వ్యాఖ్యలు చేయడం అనేది, వాళ్ళని కుంగదీసే మాటలు అనడం ఇప్పటికే అలవాటుగా మారిపోయిందని కూడా పలువురు నేతలు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద నిన్న వైసీపీ నేత అలాగే ప్రసన్న కుమార్ మాట్లాడిన మాటలు కూడా చాలా ఖండించాలని చెప్పి కూడా ఇప్పటికే చాలామంది కూడా సీరియస్ అవుతున్నారు. మనతో పాటు సాధనని యామ్ గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అలవాటుగా మారిపోయింది వైసీపీకి అని కూడా చాలామంది నేతలు ఇప్పటికే పలువురు సారీ చెప్పాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. కానీ వాళ్ళ నుంచి ఎటువంటి రియాక్షన్ కూడా రావట్లేదు. ఏం చెప్తారు దీని మీద?
మహిళల్ని కించపరచడము, మహిళలు బాధపడుతూ ఉంటే లేదంటే ఏడుస్తూ ఉంటే చూసి రాక్షసానందం పొందడం అనేది ysrcp పార్టీకి చాలా అలవాటుగా మారింది. వారు అధికారంలో ఉన్నప్పుడు లేదంటే వారు అధికారంలో కోల్పోయిన తర్వాత కూడా వారి బుద్ధి అయితే మారడం లేదు. ఇటువంటి ఇంత నీచమైనటువంటి మాటలు మాట్లాడుతూ, అంటే సాటి స్త్రీ దట్టు ప్రజాప్రతినిధిలాగా ఎంపిక కాబడినటువంటి మహిళని ఈ విధంగా అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటి ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యల్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. మీకు బుద్ధుందా అని చెప్పని అడుగుతున్నాము. మీరు అసలు మనిషేనా అని చెప్పని కూడా అడుగుతున్నాము. ఏదైనా ఉంటే మీరు రాజకీయంగా విమర్శ చేసుకోవాలి, అంతేగాని వ్యక్తిత్వ హననం చేసుకుంటూ కుటుంబాల గురించి మాట్లాడడం ఏంటి అసలు? ఒక పక్క జగన్మోహన్ రెడ్డి మొదలుకొని ఈ కింద స్థాయిలో ఉన్నటువంటి నాయకులు ఎవరైనా సరే మళ్ళీ రేపు పొద్దున వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని మహిళల దగ్గరకు ఓట్లు అడగడానికి వెళ్తారు మాకు అర్థమే కావట్లేదు అసలు. ఇంత నీచంగా మరి ఇంత దరిద్రమైనటువంటి భావజాలంతో అటువంటి బుద్ధితోటి ఎందుకు ఇలా మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు? ఒకసారి వాళ్ళ ఆత్మవిమర్శ చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డిని మేము డిమాండ్ చేస్తున్నాము, వెంటనే ప్రసన్నకుమార్ రెడ్డి లాంటి వ్యక్తిని పార్టీలోంచి తొలగించాలి అని చెప్పని. అలాగే కూటమి ప్రభుత్వం కూడా, నాకు తెలిసి పోలీస్ శాఖ కూడా దీనిపైన ఇప్పటికే కేసు నమోదు కూడా అయింది. తగిన చర్యలు ఇమీడియట్గా తీసుకుంటారు అని చెప్పని కూడా భావిస్తున్నాం. ఇప్పటికే భారతీయ న్యాయ సంహితలో మహిళలకి వారి వ్యక్తిత్వానికి హననం కలిగించే విధంగా లేదా వారి గౌరవానికి భంగం కలిగించే విధంగా ఎవరైనా ప్రవర్తిస్తే కనుక వారిపైన కఠిన చర్యలు తీసుకునే విధంగా చట్టాలు కూడా ఉన్నాయి. ఒకటి చెప్తున్నాను, సభ్య సమాజం మొత్తం కూడా సిగ్గుపడేటటువంటి మాటలు, ముఖ్యంగా మహిళల్ని బాధ పెట్టేటటువంటి మాటలు మాట్లాడిన ప్రసన్నకుమార్ రెడ్డి ఆయన బహిరంగంగా ఇప్పుడు ప్రశాంత్ రెడ్డికి క్షమాపణ చెప్పకుండా ఇంకా మళ్ళీ ఏదో సమర్థించుకున్నారు వైసీపీ నాయకులు. ఇమీడియట్గా ఆయన బహిరంగంగా ప్రశాంత్ రెడ్డి గారికి క్షమాపణలు చెప్పాలి. అలాగే వైసీపీ పార్టీ ఆయన్ని వెంటనే తొలగించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
మేడం, అయితే మొన్నటికి మొన్న కూడా అమరావతి మహిళల మీద కూడా చాలా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ సంఘటన మర్చిపోకముందే మళ్ళీ ఇలా ఒక పదవిలో ఉన్న లీడర్ని కూడా ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే మహిళలే టార్గెట్గా చేసుకొని నడుస్తుంది కూటమి ప్రభుత్వం కూడా అధికారంలో ఉండగా ఏంటి ఈ చర్యలు, ఎలా చూస్తారు దీన్ని?
5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తున్నప్పుడు చూసాము, మహిళల పైన వందలాది సంఖ్యలో అరాచకాలు, అఘాయిత్యాలు, అత్యాచారాలు కూడా జరిగాయి. ఏ రోజు కూడా అప్పటి ప్రభుత్వము సరిగ్గా స్పందించలేదు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సాక్షాత్తు తన తల్లి పైన, చెల్లి పైననే తన సొంత మనుషులు, తన సొంత మీడియా, సోషల్ మీడియా ద్వారా కూడా వాళ్ళకు వ్యక్తిత్వ హననం జరుగుతున్నప్పుడు కూడా ముఖ్యమంత్రి లాగా ఉండి ఏమి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితుల్లో అయినప్పుడు ఆయన మానసిక పరిస్థితి మనకు అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు ఆయనే ఇన్స్పిరేషన్గా తీసుకున్నట్టున్నారు మిగతా వాళ్ళు. యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డినే ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇప్పుడు ఈ విధమైనటువంటి మాటలు కూడా ఈ ప్రసన్నకుమార్ రెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుంటుంది. పోలీస్ శాఖ కూడా దీనికి సంబంధించినటువంటి నాకు తెలిసి చర్యలు ఏవైతే చట్టానికి లోబడి ఉన్నటువంటి సెక్షన్ ద్వారా ఆయనకి బుద్ధి వచ్చేలాగా చేస్తారని కూడా చెప్తున్నాము. ప్రజలంతా గమనిస్తున్నారు. మీరు ఇదే ఇటువంటి నీచపు దారుణమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి మహిళ ఏ రంగమైనా సరే, అసలు సామాన్య మహిళ అయినా, రాజకీయంలో ఉన్నటువంటి మహిళ అయినా, ఏ రంగంలో ఉన్నటువంటి మహిళలైనా గౌరవం ఇవ్వాలి. భారతీయ జనతా పార్టీ మహిళల యొక్క ఆత్మగౌరవానికి చాలా పెద్దపీట వేస్తుంది. అటువంటి పరిస్థితులలో ఏ మహిళ పైనైనా సరే ఇటువంటి జరిగే వ్యక్తిత్వ హననాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. సో వైసీపీ ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి. వారి మాటలతో మహిళల్ని బాధ పెట్టామని చెప్పని వాళ్ళు ఆనందిస్తుండొచ్చేమో, కానీ ఇలా చేయడం ద్వారా వాళ్ళు సమాజం దృష్టిలో, ముఖ్యంగా మహిళల దృష్టిలో మరింత దిగజారిపోయారనేది కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి.
మేడం, ఒక మహిళల్ని కూడా కాదు, కూటమి ప్రభుత్వాన్ని కూడా టార్గెట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఒక్కొక్క మాట మేము ఇంటింటికి సర్వే చేస్తాము, అసలు ఈ కూటమి ప్రభుత్వం పథకాలు ఏమి ఇచ్చింది, అసలు ఏం హామీలు ఇచ్చి ఏమి అమలు చేస్తున్నారని కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. దీనికి మీరు ఏం రిప్లై ఇస్తారు?
అభివృద్ధి గురించి, పాలన గురించి మాట్లాడేటటువంటి నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డి లేదంటే ysrcp పార్టీకి ఉందని అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకనంటే నవరత్నాలన్న పేరుతోటి ఆ తర్వాత ఎన్నో ఎన్నో అబద్ధాలు చెబుతూ ప్రజల సొమ్మును అలాగే ప్రభుత్వ సొమ్ముని లక్షల కోట్ల రూపాయలని వారంతా కూడా అవినీతి చేసి దోచుకొని దాచుకున్నటువంటి వైసీపీ పార్టీ ఈ రోజున అంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున నేను ఇంటింటికి వెళ్తానంటే వెళ్ళు బాబు వెళ్ళు, ఇంటింటికి వెళ్తే కదా నువ్వు నీ పార్టీ చేసినటువంటి భాగోతాలంతా ప్రజలు మీ ముందుకు వచ్చి చెప్పేది, ఓటు ద్వారా చెప్పారు. ఇంకా కూడా వినాలని తహతహలాడుతున్నట్టున్నాడు. అంటే సమాజము ప్రజలు ఎంతలాగా చీత్కరించుకుంటున్నారో మేబీ వాళ్ళు ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళకే తెలిసి వస్తుందేమో. కూటమి ఈ సంవత్సర కాలంలో అటు ప్రధానమంత్రి గారు దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించడం జరిగింది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మనకి అమరావతి కానివ్వండి, పోలవరం కానీ, విశాఖ స్టీల్ కానీ, లేకపోతే వైజాగ్ ప్లాంట్ కానీ, ఏవైనా అన్ని రకాలుగా కూడా రాష్ట్రం అభివృద్ధి చెందుతోంది, పరిశ్రమలు వస్తున్నాయి. ఈ సంవత్సర కాలంలో మా కూటమి పాలన ఏదైతే ఉందో ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ హామీలు కానివ్వండి, లేదంటే అభివృద్ధికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున అన్నీ మేము నెరవేర్చుకుంటూనే ఉన్నాం. ప్రజలు కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు. జగన్ ప్రజల్లోకి అయితే తెలుస్తుంది, ఆయన బయటికి వెళ్తే ప్రజలు చనిపోతున్నారు. కనీసం మానవత్వం అనేది కూడా లేకుండా ఆయన కార్యకర్తలు, సొంత కార్యకర్త దళిత వ్యక్తి తన కారు కిందే పడి చనిపోయినప్పుడు కూడా ఏమాత్రం చలించినటువంటి వ్యక్తి. ఆయన హయాంలో ఉన్నప్పుడు కూడా ఎంతోమంది దళితులు కానీ లేదంటే మహిళలు కూడా ఇబ్బంది పడ్డారు, రైతులు ఇబ్బంది పడ్డారు, అన్ని వర్గాల వాళ్ళు ఇబ్బంది పడ్డారు. ఇప్పుడిప్పుడే రాష్ట్రం కోలుకుంటుంది. ఇదంతా అక్కసు, ఆయనకు అర్థమైపోయింది నేను మళ్ళీ రాజకీయంగా నేను గెలవలేను అని చెప్పాను. అందుకని ఇలా రోజుకొక డ్రామా చేస్తూ ఏదో రకంగా రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం కలిగించాలి అని చెప్పిన ప్రయత్నము వైసీపీ చేస్తుంది. దాన్ని ప్రజలు ఖచ్చితంగా తిప్పికొడతారు.
ఓకే.
సో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు ఖచ్చితంగా మేము ఖండిస్తున్నామని చెప్పి బీజేపీ తరఫున స్టాండ్ అయితే తీసుకుంటున్నారు. మరి ప్రసన్న కుమార్ వెంటనే సారీ చెప్పాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ప్రసన్న కుమార్ వెంటనే ఆ పార్టీ నుండి కూడా వైదొలగించాలని కూడా సామినేని యామిని డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.